నమస్తే, welcome to three T T V news.
ప్రజాపాలనలో భాగంగా ఈ రోజు కోసిగి మున్సిపల్ ఏడో వార్డు శ్రీరామ కాలనీలో వార్డు సభ నిర్వహించారు. స్థానిక కౌన్సిలర్ మంజుల శ్రీనివాస్ మరియు మున్సిపల్ అధ్యక్షులు వెజ్ రాములు, కోసిగి మాజీ సర్పంచ్ రావులపల్లి నరేందర్, టౌన్ ప్రెసిడెంట్ తెలుగు శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ, గత శాసనసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో భాగంగా ఇదివరకే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, ఐదు వందలకే సిలిండర్, రెండు లక్షల రైతు రుణమాఫీ చేశారు. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు, రైతు భరోసా పథకాలు తెలంగాణలో అర్హులైన ప్రతి నిరుపేదలకు పథకాలు వర్తింపజేస్తుందన్నారు.
గత ప్రభుత్వం ఎన్నో మోసాలు చేసింది, మనకు పదేళ్ళుగా అందరినీ మోసం చేసింది. సో ఆ మోసాన్ని మనమందరం కూడా కాంగ్రెస్ హయాం లోపల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల మీరందరి సహకారంతో తనను కొడంగల్ ఎమ్మెల్యేగా తిరుపతన్న ఆధ్వర్యం లోపల గెలిపించుకున్నాం. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన సీఎం అయిండు, రాష్ట్రానికే ముఖ్యమంత్రి అయ్యిండు. కాబట్టి మన ఏరియా డెవలప్మెంట్ కావాలని చెప్పేసి ఇప్పటికే దాదాపుగా నాలుగు వందల కోట్లు మన మున్సిపల్కు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇంజనీరింగ్ కాలేజు, మెడికల్ కాలేజు, తర్వాత మన కోస్గి లోపల డిగ్రీ కాలేజు, తర్వాత Amrut scheme, water scheme, so school buildings, ఎన్నో స్కూల్ బిల్డింగ్స్ జరుగుతూ ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు. సో ఇవన్నీ ఒకటొకటి అన్నీ తను నెరవేర్చుకుంటా వస్తూ ఉన్నాడు. ఆల్రెడీ బస్సు ఫ్రీ మహిళలకు, తర్వాత కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు కూడా మనకు ఫ్రీగా ఇస్తా ఉన్నారు.
ప్రజాపాలనలో భాగంగా వార్డు సభకు విచ్చేసినటువంటి చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, నాయకులకు, కౌన్సిలర్లకు, వార్డు ప్రజలకు అందరికీ నమస్కారం. ప్రజా వార్డు ఇంతకుముందు మనము ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారంటీ పథకాలకు మీరు అందరూ అప్లై చేసుకున్నారు. దాంట్లో ముఖ్యమైనవి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు. వాటి రెండింటి కోసం ఈరోజు సమావేశం జరగడం చేయడం జరిగింది. అప్పుడైతే ఇప్పుడు లిస్ట్లో కొంతమంది పేర్లు వచ్చినాయి, అవి మీకు చదివి వినిపిస్తారు. దాంట్లో ఎవరివైతే రాలేవో మళ్ళీ మీరు అప్లై చేసుకోవడం జరుగుతుంది. దాన్ని మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
వార్డు సభకు మరి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారు, అలాగే కోస్గి మాజీ సభ్యులు నాలపల్లి నరేంద్రన్న గారు, మరి కౌన్సిలర్లు ఇద్రీస్, బాలేష్, రాజేష్, మరి రాసన బల్లారన్న గారు, అలాగే మైనారిటీ నాయకులు సలీం గారు, ఫేరోజ్ గారు, అలాగే దేవాదాయ శాఖ టెంపుల్ అయినటువంటి చైర్మన్ సోమశేఖరన్న గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ దేవేంద్రన్న గారు, అలాగే నావలపల్లి సిరన్న గారు, అందరికీ మరి ఈరోజు వార్డు సభకు ఇచ్చేసినటువంటి పెద్దలు, యువకులు, ముఖ్యంగా మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మనము ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. మనము తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకుంటే మన బతుకులు మారుతాయి, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, లేని వాళ్ళకి ఇండ్లు వస్తాయి అని వచ్చని చెప్పి పన్నెండు వందల మంది విద్యార్థుల యువకుల ప్రాణాలు ఆత్మ బలిదానం చేసుకోవడం వల్ల మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మన బతుకులు మారుతాయంటే అవి మారలేదు. మరి గత పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. మూడు ఎకరాల భూమి ఇస్తామని, డబుల్ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని, రేషన్ కార్డులు ఇస్తామని ఎన్నో ఆశలు పెట్టి పది సంవత్సరాల కాలము వేస్ట్గా వంద సంవత్సరాల వెనక్కి అభివృద్ధి వెనక్కి తీసుకుపోయిన ఘనత గత ప్రభుత్వాన్ని తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వంపై రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉంటూ ఎంపీగా ఉంటూ అనేక సందర్భాల లోపల పోరాట పటిమ కొనసాగించి వారికి అన్ని విధాలుగా కూడా మంచి చేయాలి, ప్రభుత్వం ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు నిలదీయడం జరిగింది. అయినా కూడా ఎటువంటి లాభం చేకూర్చలేదు తెలంగాణ ప్రజలకు. దానిలో భాగంగా మొన్న శాసనసభ ఎన్నికల లోపల ఎన్నికలు వచ్చినాయి. మరి గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించి ప్రజలకు ఏం చేయలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేము వస్తే మీకు ఆరు గ్యారంటీల పథకాలు అమలు చేస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇచ్చిన ఆరు గ్యారంటీ లోపలనే కేవలం సంవత్సరం లోపలనే మహిళలకు ఉచిత ప్రయాణం బస్సు, మరి అలాగే ఇంట్లో రెండు వందల యూనిట్లకు కరెంటు ఉచితంగా, మళ్ళీ సిలిండర్ ఐదు వందలకే ఇస్తుంది, రెండు లక్షల రుణమాఫీ అయినటువంటి రైతులకు కూడా రుణమాఫీ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తూ మళ్ళీ ఈరోజు మరో నాలుగు పథకాలు, రైతు భరోసా పథకము, అలాగే ఇందిరమ్మ ఇండ్ల పథకము, రేషన్ కార్డులు లేని వాళ్లకు మరి అందులో చేర్చుకోవడానికి, కొత్త రేషన్లు తీసుకోవడానికి అన్ని విధాలుగా ఈరోజు ప్రభుత్వం చేపడుతుంది. మరి ఈ విధంగా గ్రామ సభల్లో పెట్టి మన మున్సిపాల్ నుంచి వచ్చినటువంటి వార్డ్ ఆఫీసర్ కానీ ఇంటింటికి వెళ్ళి అర్హులు ఎవరో గుర్తించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఎందుకంటే గతంలో నాయకుల వల్ల ఒత్తిడి తీసుకొచ్చి, అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి అప్పుడు ఎవరైతే పార్టీలో ఉంటో వాళ్ళకే మంజూరు చేయించేవారు. కానీ ఈ విధంగా ఇప్పుడు ఆ విధంగా ప్రభుత్వం చేస్తలేదు. ఫీల్డ్కి వెళ్ళి ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి వాళ్ళు అర్హులా అనర్హులా అని తెలియజేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, నాయకుల పైన ఉందని చెప్పి తెలియజేసి ప్రతి వార్డ్ ఆఫీసర్ ఇంటికి వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఫైనల్ లిస్ట్ అయింది, లిస్ట్ వచ్చేసింది. కొన్ని మిస్ మిస్ అయిన అందులో కూడా నేను చూసిన లిస్ట్ చూసినా కొన్ని పేర్లు లేవు అందులోపల. లేకుండా కూడా బాధపడే అవసరం లేదు. లిస్టు చదివిన తర్వాత ఎవరైతే లేకుంటాయో వాళ్ళ పేర్లు కూడా మళ్ళీ అప్లికేషన్ తీసుకుంటే వాళ్ళు అందరు వెళ్ళిన తర్వాత ఎవరు లేకున్నా వాళ్ళు ఇవ్వండి, రేషన్ కార్డు కానీ మరి ఇందిరమ్మ ఇండ్ల కానీ ఏవైనా అప్లికేషన్ లేకుంటే ఇవ్వచ్చు అని తెలియజేసుకుంటున్నాను. మరి మన ప్రాంతం నుండి ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అయిందంటే మన కోడంగల్ ప్రాంత ప్రజలు, మన తెలంగాణ ప్రజలు ఎంతో సంతోషించదగిన విషయం. ఎందుకంటే మరి మొదటి సంవత్సరంలోనే నిరుద్యోగులు, పిల్లలు, చదువుకున్న పిల్లలు ఎంతోమంది ఆత్మ ఆత్మహత్యలు చేసుకున్నారు, ఆత్మ బలిదానాలు చేసుకున్నారు ఉద్యోగాలు లేనందుకు. మరి మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత దేశంలో ఏదైతే ఉందంటే తెలంగాణ రాష్ట్రమే, అది రేవంత్ రెడ్డికి చెందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా మన కోడంగల్ నియోజకవర్గాన్ని దేశంలోనే అత్యున్నతమైన కోడంగల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దకు ఆయన కంకణం కట్టుకున్నారు. మరి మన మున్సిపల్ కూడా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, ఎందుకంటే మన కోస్గి ఓన్లీ మున్సిపాలిటీ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసి సీసీ రోడ్లకు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ అన్ని రకాల కూడా ఆయన ఇక్కడ రాకుండా కూడా ఎక్కడో ఉండి ప్రణాళికలు రూపొందించి అధికారులతోని నాయకులతోని సంప్రదించి డెవలప్మెంట్కు చాలా నిధులు మంజూరు చేసిండ్రు. కాబట్టి ఇప్పుడు అనుకుంటుండొచ్చు సీసీ రోడ్లు కొన్ని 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 ఉన్నాయి వేయలే అని చెప్పేసి. సీసీ రోడ్లు మంజూరు అయినాయి, కానీ ఎందుకు వేయలేకపోతున్నాం అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, మనకు మంచినీటి నల్ల పైప్ లైన్ వస్తుంది, అది వేసిన తర్వాత మళ్ళీ రోడ్డు తోవాల్సి వస్తూ వస్తుంది కాబట్టి రోడ్లు వేయడం లేదు. మళ్ళీ తొందరలోనే పైప్ లైను మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సీసీ రోడ్లు తొందరగా పూర్తి అవుతాయి కాబట్టి అందరు కూడా గమనించగలరు. మరి సంక్షేమ పథకాలు అన్నటువంటి ప్రభుత్వం అందిస్తుంది. సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాల పేదవారికి అందించడమే ప్రభుత్వ ధ్యేయం కాబట్టి అందరూ కూడా అర్హత అయినటువంటి ప్రతి ఒక్కరి లబ్ధిదారులకు చేకూర్చే విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది, మరి ఇక్కడ నాయకులు పనిచేస్తున్నారు అని తెలియజేస్తూ ఇల్లు రాని వాళ్ళు మళ్ళీ ఖచ్చితంగా అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందుకు నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై రేవంత్ రెడ్డి.